నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో జీవించాలని మాజీ మంత్రి, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. మాజీ కౌన్సిలర్ మక్కల నరసింహారావు హస్మత్పేట్ బడే మసీద్ దగ్గర నాలుగు వేల మందికి మంగళవారం ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, ఎమ్మెల్సీలు శంభీపూర్ రాజ్, నవీన్ రావు, వివిధ డివిజన్ల కార్పొరేటర్లతో కలిసి పాల్గొన్నారు. కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ అల్లాదయతో అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలని కాంక్షించారు. కుల మతాలకు అతీతంగా ఇఫ్తార్ విందుకు ప్రజలు పెద్దగా రావడం సంతోషంగా ఉందన్నారు. అంతకుముందు కార్పొరేటర్ ముద్దం నరసింహయాదవ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వల్లభ్ నగర్లో Telangana school vans and cabs డ్రైవర్ల సంక్షేమం కోసం సంఘం నూతన కార్యాలయాన్ని ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, ఎమ్మెల్సీలు శంభీపూర్ రాజు, నవీన్ రావు, వివిధ డివిజన్ల కార్పొరేటర్లతో కలిసి ప్రారంభించారు. అనంతరం కార్పొరేటర్ ఇంట్లో వారి కుటుంబ సభ్యులతో కలిసి ఫోటోలు దిగారు. ఆయా కార్యక్రమాలకు కేటీఆర్ హాజరు కావడంతో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. సెల్ఫీలు దిగేందుకు కార్యకర్తలు, ప్రజలు ఎగబడ్డారు. చేసేదేమీ లేక కార్పొరేటర్ నివాసంలోకి ఇతరులు వెళ్లకుండా గేటుకు తాళం వేశారు. ఇఫ్తార్ విందులో పాల్గొని ప్రజల అభిమానాన్ని చూసి చలించిపోయారు. ఈ కార్యక్రమంలో డివిజన్ సీనియర్ నాయకులు బోయిన్పల్లి మార్కెట్ మాజీ చైర్మన్ నరేందర్ గౌడ్, మాజీ councillor Makkala Narasingarao, Boinpally retail market chairman Makkala Satyanarayana, Boinpally retail market president Makkala Ashok, division అధ్యక్షుడు Irfan Bhai, secretary Harinath, constituency minority president Syed Ajaz Bhai, Kukatpally నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ కార్మిక విభాగం ప్రధాన కార్యదర్శి సిహెచ్ పోచయ్య కురుమ, మహిళా అధ్యక్షురాలు లలిత, కర్రి లావణ్య, కర్రి జంగయ్య, గడ్డం నరసింహరావు, మల్లికార్జున యాదవ్, మల్లేష్ యాదవ్, బీసీసీఎల్ అధ్యక్షుడు మట్టి శ్రీనివాస్, ఎస్సీసెల్ అధ్యక్షుడు బుర్రి యాదగిరి, సాయిల్లా ఐలేష్ కురుమ, మైనారిటీ అధ్యక్షుడు మిరాజ్ బాయ్, ఖదీర్ బాయ్, పిట్ల రాజు, రాజు గౌడ్, అశోక్, మల్లేష్ యాదవ్, చందు యాదవ్, బాబా యాదవ్, ఉదయరాణి, పోచయ్య, శశికళ, ఉమ్మక్క, కొండమ్మ, దేవి, జీకే బాయ్, సీనియర్ నాయకులు, మహిళా నాయకురాలు పెద్ద సంఖ్యలో పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో. సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ఏండ్ల నుండి వెనుక బాటు చూసిండు, ఎత్తుకున్నాడమ్మ గులాబీ జెండా. సావు నోటిలోన తలపెట్టినాడు, స్వరాష్ట్ర పొద్దై వర్ధిల్లినాడు. పథకాలు ఎన్నో పంచినాడమ్మా, ప్రజల గుండెల్లోన నిలిసినాడమ్మ. రెండు వేలు ఇచ్చే పింఛను నేడు ఐదు వేలకు పెంచుతానండు. కళ్యాణ లక్ష్మితో కన్న తండ్రై కొట్టమిచ్చి కాళ్ళు కడిగిండయో కేసీఆర్ ప్రతి.
కూడా ఇఫ్తార్ విందు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మక్కా నరసింహరావు, ముద్దం నరసింహ యాదవ్ గారు, పెద్ద ఎత్తున ముస్లిం సోదరులందరూ కూడా రంజాన్ శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ కార్పొరేటర్లకు, ఎమ్మెల్సీ నవీన్ కుమార్ గారికి, శంభీపూర్ రాజు గారికి అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరూ సెలవు.
हमारे कॉरपोरेटर रविंद्र रेड्डी साहब और नरेंद्र गौड़ साहब, श्रावण भाई, मस्जिद के पास जो इफ्तार इंतजाम किया गया इसमें शामिल हमारे सभी भाइयों को और सारे बहनों को मैं आप सबको माहे रमजान महीने का मुबारकबाद देता हूं हमारे तरफ से और केसीआर साहब की तरफ से और बीआरएस पार्टी की तरफ से। पिछले दस साल जब केसीआर साहब हमारे चीफ मिनिस्टर थे, यहाँ के आ, यहाँ के हर रमजान में, हर, हर रमजान के महीने में आप सबको खास गरीब मुसलमान भाइयों को एक तोहफा दिया जाता था। दौरान।
ఈరోజు రంజాన్ పవిత్ర మాసం సందర్భంగా ఉపవాస దీక్షలు చేస్తున్నటువంటి మా ముస్లిం సోదరులందరికీ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో హస్మత్పేట్ బడి మసీద్ వద్ద మేము భారీ సంఖ్యలో పెద్ద ఎత్తున ఈరోజు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గౌరవనీయ గౌరవనీయులు కేటీ రామారావు గారిని రమ్మని చెప్పి మా ఎమ్మెల్యే గారితో నేను ఎమ్మెల్యే గారు నేను కలిసి వెళ్ళినప్పుడు నేను అడిగిన ఆహ్వానాన్ని వెంటనే ఆయన మన్నించి వస్తా అని చెప్పడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం. ఈ దీనికి ముఖ్య కారణం మా మా నాయకుడు మాధవరం కృష్ణారావు గారు. ఆయన పట్టుబట్టి వెంబడి ఉండి ఇవాళ కేటీ రామారావు గారిని తీసుకురావడం. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి స్థాయి నాయకుడు ఒక ముఖ్యమంత్రి స్థాయి నాయకుడు మా హస్మత్పేట్ గడ్డ మీద అడుగుపెట్టింది ఇప్పటివరకు లేదు, చరిత్రలో లేదు. మొట్టమొదటిసారి అంత పెద్ద నాయకుడు మా ఏరియాకి రావడం నిజంగా అన్ని మతాల ప్ర ప్రజలు, మా ముస్లిం సోదరులు, హిందూ సోదరులు అందరం కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం ఈరోజు. కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చి ఆయన ఈ ఇఫ్తార్ విందు కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ఆయనకు, మరి ఆయనతో పాటు ఇచ్చేసినటువంటి కూకట్పల్లి శాసనసభ్యులు మాధవరం కృష్ణారావు గారికి, అలాగే అలాగే ఎమ్మెల్సీలు శంభీపూర్ రాజన్న గారు, నవీన్ రావన్న గారు, ఇంకా మా నియోజకవర్గానికి కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీ సంబంధించినటువంటి కార్పొరేటర్లు, మా మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ నరేంద్ర అన్న గారు, ఇంకా చాలా మంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా సోదరులు కూడా పాపం చాలా మంది ఇక్కడికి వచ్చినారు. కాకపోతే మా ఏరియా మాస్ ఏరియా కాబట్టి కొంచెం ఇక్కడ ఇబ్బందిగా ఉంది కాబట్టి వాళ్ళు స్టేజ్ వరకు రాలేకపోయినారు. వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.